ధర్మకామార్థసిద్ధయే. స్వామివారి కన్యాదానం అమ్మవారికి, ఇంకా అమ్మవారి కన్యాదానం స్వామివారికి చేస్తే ఎటువంటి పుణ్యమో ఇందాక చెప్పుకున్నాము. దానితో పాటు ఇంకోటి ఏంటయ్యా అంటే మీరు చెప్పినటువంటి త్రిగుణీకృతాగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపణ వాజపేయ పౌండరీక అశ్వమేధ యాగాదులు చేస్తే ఎంతైతే ఫలితం వస్తుందో ఆ ఫలితం వస్తుందట. ఇటువంటి యాగాలు చేయాలంటే మన ఆయుష్ సరిపోదు. కొన్ని వందల సంవత్సరాల ఆయుష్ ఉంటే గానీ ఇటువంటి యాగాలు మనం చేయలేము. త్రేతాయుగంలో రాముల వారు కృష్ణుల వారు చేసినటువంటి యాగాలు ఇవన్నీ కూడా. కాబట్టి అటువంటి ఆయుష్ ఉన్న వాళ్ళే ఇటువంటి యాగాలు చేయగలుగుతారు. కలికాలంలో మనం ఆ యాగాలు చేయలేం. కాబట్టి దాని యొక్క అనుగ్రహం పొందాలి అంటే కన్యాదానం చేస్తే ఆ యొక్క ఫలితం మనకి లభిస్తుందట. అటువంటి కన్యాదానాన్ని పూర్తి చేసుకొని ఇప్పుడు స్వామివారికి సుముహూర్తం దగ్గరికి వచ్చాము. సుముహూర్తం అంటే స్వామివారికి జీలకర్ర బెల్లం పెట్టడం అనేటువంటిది సుముహూర్తము. కాబట్టి మన ఇంట్లో వివాహం జరిగినా సరే సుముహూర్తం పెట్టండి అయ్యగారు అని చెప్పి అందరూ కూడా సుముహూర్తానికి ఖచ్చితంగా సుముహూర్తం జరిగేటట్టు చూడండి అంటారు. సుముహూర్తం అంటే ఏమిటయ్యా అంటే జీలకర్ర బెల్లం పెట్టడం, గుడ మిశ్ర గుడ జీరక మిశ్రమం అంటారు. ఎందుకయ్యా అంటే వాటిని దాంట్లో ఐదు రకాలుగా ఉండేటువంటి శాస్త్రం చెప్పబడుతుంది. దాంట్లో ఐదు రహస్యాలు దాగుంటాయి. ఎందుకయ్యా అంటే అది గనక ఒక్కసారి దాన్ని గనక మనం కలిపితే దాన్ని విడదీయటం అనేటువంటిది కష్టం. ఆ గుడ ఆ జీలకర్ర బెల్లం నుంచి బెల్లం నుంచి జీలకర్రను విడదీయలేము, జీలకర్ర నుంచి బెల్లం విడదీయలేము. అలా వారు కూడా అన్యోన్య దాంపత్యంగా ఉండాలి. అలాగే ఆ యొక్క సుముహూర్తానికి దానికి పెట్టడం ద్వారా ఏమిటయ్యా అంటే వాళ్ళు సుఖ సంతోషాలతో ఎప్పుడు కూడా అన్యోన్య దాంపత్యంగా పుత్ర పౌత్ర అభివృద్ధి కలగాలని చెప్పి ఆ యొక్క సుముహూర్తానికి జీలకర్ర బెల్లం పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. స్వామివారి కళ్యాణానికి స్వామివారికి సుముహూర్తం మొత్తం రోజంతా కూడా ఆయనకి సుముహూర్తమే. ఆయనకి ప్రత్యేకంగా సమయం చూసుకోవాల్సిన అవసరం లేదు, ఆయనే మనకి సమయం ఇస్తాడు. కాబట్టి ఇప్పుడు ఆ యొక్క సుముహూర్తం మనం స్వామివారికి గుడజీరకం పెట్టడం జరుగుతుంది. అందరూ కూడా ఆ యొక్క సుముహూర్తాన్ని స్వామివారికి వీక్షించి స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాము. ఆ యొక్క సుముహూర్తంలో స్వామివారి యొక్క శ్లోకాలు చెప్పడం జరుగుతుంది, స్వామివారి యొక్క అనుగ్రహం చెప్పడం జరుగుతుంది. కాబట్టి సావధాన అన్నప్పుడు మీరందరూ కూడా రెండు చేతులు పైకెత్తి సావధాన అనుకుంటే ఆ యొక్క సుముహూర్తం.
చేసినటువంటి ఫలితం మీకు కూడా లభిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ కాసేపు ఓపిక బట్టి స్వామివారి యొక్క కళ్యాణాన్ని మళ్ళీ మళ్ళీ చేసుకునేటువంటి కార్యక్రమం కాదు కాబట్టి, రోజు చేసుకునేటువంటి కార్యక్రమం కాదు కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వీలైనంత వరకు భక్తి శ్రద్ధలతో దేహాన్ని ఇబ్బంది పెట్టకుండా స్వామివారి నామస్మరణ చేసుకుంటూ ఉండాలి.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. తతః సుముహూర్తే లగ్నాష్టకానుపడే చూర్ణికాం జపేత్. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే గ్రీవం స్మరామి.
సావధాన
సుముహూర్తే
సావధాన
శుభలగ్నే శ్రీ ఉమామహేశ్వర ధ్యాన
సావధాన సావధాన. శ్రీరామపత్రే జనకస్య పుత్రే సీతాంగనా సుందర కోమలాంగీ భూగర్భజాతా భువనైకమాతా వధూవరాభ్యాం వరదా భవంతు.
వరదా
సావధాన
సుముహూర్తే శుభలగ్నే శ్రీ ఉమామహేశ్వర ధ్యాన
సావధాన సావధాన సావధాన. శ్రీమన్మోదకదంతపాశ పరశోర్హస్తైశ్చతుర్భుంజతః
భక్తానామభిలేష్టకార్య విలసిత్ శ్రీ సిద్ధి విఘ్నేశ్వర
శుద్ధస్వర్ణనిభ ప్రసన్న వదనా కృష్ణాజినాలంకృతః
గౌరీ గర్భ సముద్భవః స భవతాం కుర్యాత్ సదా మంగళం.
సావధాన
సుముహూర్తే శుభలగ్నే శ్రీ ఉమామహేశ్వర ధ్యాన
సావధాన సావధాన సావధాన.
భూతేశః పరమేశ్వరః పశుపతీం భూతప్రియ శంకరః
కారుణ్యాంబునిధిః కళానిధిః కళామౌరిర్గుణాంభోనిధిః
వామాంకే హిమవద్గిరిప్రియసుతాం గంగాకవర్ధే ధృతాం
కళ్యాణోత్సవతత్పరః స భవతాం కుర్యాత్ సదా మంగళం.
సావధాన
సుముహూర్తే శుభలగ్నే శ్రీ అన్నపూర్ణా సమేత విశ్వేశ్వర ధ్యాన
సావధాన సావధాన సావధాన.
కమలామలాంజలి పుటేయా పద్మరాగాయితాః న్యస్తా రాఘవమస్తకే చ విలసత్కుంద ప్రసూనాయితాః స్రస్తాస్యామలకాయకాంతి కలితాం యా ఇంద్రనీలాయితాః ముక్తాస్తాః శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః. సావధాన
సుముహూర్తే శుభలగ్నే శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామిన ధ్యాన సావధాన.
సావధాన సావధాన. శ్రీకార్థాంగనివాసిని పశుపతేరానంద సంవర్ధని
కళ్యాణి గిరినాయక ప్రియసుతా గౌరీ భవానీ శివా.
శ్రీ పంచాక్షర మంత్రపాఠ నిరత కాత్యాయని పార్వతీ.
నిత్యానందమయీ శివః స భవతాం కుర్యాత్ సదా మంగళం.
సావధాన
సుముహూర్తే శుభలగ్నే శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామిన ధ్యాన సావధాన.
సావధాన సావధాన. బ్రహ్మణశ్చతుర్ముఖానాం సుచంద్రతారాబలం కల్పయంతో
గ్రహ సనక్షత్రా సుప్రేతా సుప్రసన్న శుభ ఏకాదశస్థాన ఫలద వరదా భవంతు.
ఓం ధ్రువాఢ్యోర్ధ్రువా
శుభముహూర్త అస్తు. అభ్రాతృఘ్నీం వరుణాపతిఘ్నీం బృహస్పతే ఇంద్రాపుత్రఘ్నీం లక్ష్మ్యంతామశ్వేషవిదస్సువ అపోనచక్షురపతిఘ్నియేధి శివాపతిభ్యః సుమనా సువర్చాః దివసో దేవకామాస్యో నాశన్నో భవద్విపదే. విశేష ప్రతిష్టాయాం శుభతిథౌ పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం లోక కళ్యాణార్థం శ్రీ అన్నపూర్ణాసమేత విశ్వేశ్వర స్వామి దేవతా కళ్యాణ మహోత్సవాఖ్య కర్మణి సువాసిని స్త్రీలందరూ కూడా చెప్పుకోండి. మమ దీర్ఘ సౌమంగళ్య సిద్ధ్యర్థం మమ యావజ్జీవ సౌమంగళ్య ప్రాప్త్యర్థం మాంగళ్య గౌరీ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మాంగళ్య గౌరీ పూజాం కరిష్యే. స్వామివారికి అమ్మవార్లకి తర్వాత ఘట్టం మాంగళ్య ధారణ. మాంగళ్య ధారణ అంటే మన ఇంట్లో వివాహం జరుగుతున్నా, మన అమ్మాయికి వివాహం జరుగుతున్నా సరే అయ్యగారిని ఏ పూజ చేయించమని అడుగుతాం? గౌరీ పూజ చేయించండి అయ్యగారు అనే అడుగుతాం. సరస్వతి పూజ లక్ష్మీ పూజ ఎవరు అడగరు, గౌరీ పూజ అడుగుతారు. ఎందుకయ్యా అంటే గౌరీదేవికి ఉన్నటువంటి విశిష్టత అలాంటిది. ఎందుకంటే అమ్మవారిని ఎందుకు పూజించాలయ్యా అంటే క్షీరసాగర మథనం జరుగుతుంది. క్షీరసాగర మథనం జరు తెలుసు కదా అందరికీ కూడా. ఆ క్షీరసాగర మథనంలో అన్నీ వస్తాయి. అమృతం వస్తుంది, ఐరావతం వస్తుంది, లక్ష్మీ అమ్మవారు వస్తుంది, అందరూ వస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకుంటారు. ఇంకా ఏదో వస్తుంది అనేటువంటి ఆశతో మళ్ళీ మధిస్తారు. మళ్ళీ మధిస్తే విషం అనేటువంటిది వస్తుంది, ఆలాహలం అనేటువంటిది వస్తుంది. మరి దాన్ని ఎవరు తీసుకుంటారు? అందరూ ఎవరు మాకొద్దంటే మాకొద్దన్నారు. అన్నిటికంటే ముందు గణపతి కదా, గణపతిని తీసుకోమన్నారు. గణపతి నాకొద్దన్నారు. అలానే ఇంద్రుడిని అడిగారు, దేవతలందరికీ కూడా నువ్వు అధిపతివి కదా కాబట్టి నువ్వు తీసుకో అన్నారు. ఇంద్రుడు వద్దన్నాడు. మరి ఇక ఎవరికి ఏం చేయాలో తెలియక సృష్టి స్థితి లయకారకులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులను అడుగుదాం అనుకున్నారు. ఒకసారి హారతికి నమ- నమస్కారం చేసుకొని జగదంబ మహారాజ్ఞికి. అలా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారట. బ్రహ్మగారి దగ్గరికి వెళ్తే విషం తీసుకోవడం ఆయన ఒక్కటి ఇష్టమా? కాదు కదా. ఎందుకంటే వారు నమ్ముకొని భార్యా పిల్లలు ఉంటారు కాబట్టి సరస్వతి అమ్మవారిని అడిగారట. సరస్వతి అమ్మవారిని అడిగితే సరస్వతి అమ్మవారు వద్దు అన్నారు. విష్ణుమూర్తి గారి దగ్గరికి వచ్చారు. విష్ణుమూర్తి గారి దగ్గరికి వస్తే లక్ష్మీదేవిని అడిగారట విష్ణుమూర్తి కూడా. లక్ష్మీదేవిని అడగగానే లక్ష్మీదేవి కూడా వద్దన్నారు.
పరమేశ్వరుడి దగ్గరికి వచ్చారు. పరమేశ్వరుడి దగ్గరికి రాగానే పరమేశ్వరుని అడిగితే పరమేశ్వరుడు కూడా పార్వతీదేవిని అడిగారు, మళ్ళీ ఇలా విషం తీసుకొచ్చారు తీసుకోమంటావా అని. పార్వతీదేవి ఒక మారు మాట్లాడకుండా ఏం ఆలోచించకుండా సరే అన్నారట. ఇంకో మాట ఆలోచించలే అమ్మవారు. ఎందుకు? తన మాంగళ్యం మీద అంత నమ్మకం ఆవిడికి. ఆ మాంగళ్యానికి ఏమీ కాదు అనేటువంటి ఆలోచనతో ఏం కాదు తీసేసుకోండి అన్నారట. వెంటనే ఆ యొక్క విషాన్ని నేరేడు పండులాగా చేసుకొని స్వామివారు నోట్లో వేసేసుకున్నారు. నోట్లో వేసుకోగానే పార్వతీదేవికి ఒక ఆలోచన వచ్చింది. పరమేశ్వరుడి యొక్క కడుపులో చాలా లోకాలు ఉంటాయి కాబట్టి ఆ విషం కనుక లోపలికి వెళ్తే ఆ లోకాలన్నీ కూడా దహించుకుపోతాయి. కాబట్టి ఆ విషం లోపలికి వెళ్లకుండా కంఠం దగ్గర గట్టిగా పట్టేసుకొని ఆపేసిందట ఆ విషం లోపలికి వెళ్లకుండా. అందుకే స్వామివారికి శరీరం మొత్తం ఒక రంగులో ఉంటే కంఠం మాత్రం నీలం రంగులో ఉంటుంది. అప్పటి నుంచి స్వామివారికి నీలకంఠుడు అనేటువంటి పేరు అప్పటి నుంచి వచ్చింది. స్వామివారి కంఠం ఒకటి నీలం రంగులో ఉంటుంది. ఆ స్వామివారికి ఆ విషాన్ని ఆ గొంతులోనే ఆపేశారు అమ్మవారు. కాబట్టి పరమేశ్వరుడికి ఏం కాలేదు, మనం బ్రతుకున్నటువంటి లోకాలన్నిటికి కూడా ఏమీ కాలేదు. ఆ పార్వతీదేవి మాంగళ్యం అంతే గట్టిగా ఉంది. అప్పుడు మిగతా దేవతలు వచ్చి పార్వతీదేవికి నమస్కారం చేసుకున్నారట. మీరు కనుక ఇటువంటి నిర్ణయం తీసుకోకపోతే ఈ రోజు ఈ లోకాలన్నీ కూడా ఉండేవి కాదు, మీరు చాలా ధైర్యం చేశారు, మీకు నమస్కారాలు తల్లి అని చెప్పి మిగతా దేవతలందరూ కూడా నమస్కారం చేయగానే పార్వతీదేవి వరమిస్తారట. ఏమని వరమిస్తారయ్యా అంటే, నన్ను నమ్ముకొని నాకు ఎవరైతే పూజ చేసుకుంటారో వివాహం అప్పుడు కానీ లేకపోతే ఏదైనా సందర్భం అప్పుడు కానీ నాకు ఎవరైతే పూజ చేసుకుంటారో నా మాంగళ్యాన్ని నేను ఎలా అయితే కాపాడుకుంటూ వస్తున్నానో వారి మాంగళ్యాన్ని కూడా నేను ఆ విధంగానే కాపాడతాను, నేను ఆ మాంగళ్యాన్ని నేను చూసుకుంటానని చెప్పి పార్వతీదేవి వరమిస్తారు. కాబట్టి ఇప్పుడు మాంగళ్య పూజ చేయాలన్నా సరే ఆ పార్వతీ అమ్మవారిని స్మరించుకుంటే ఆ యొక్క మాంగళ్యం ఆ పార్వతీ అమ్మవారిగా భావించుకుంటూ అమ్మవారు ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. కాబట్టి సువాసిని స్త్రీలందరూ కూడా ఆ పార్వతీదేవి యొక్క అనుగ్రహం కావాలి అని చెప్పి తన మాంగళ్యం కూడా అంతే గట్టిగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఎప్పుడూ కాపాడుతూ ఉండాలని చెప్పి అమ్మవారికి ఒక్కసారి నమస్కారం చేసుకోండి సువాసిని స్త్రీలందరూ కూడా.
జగదంబ మహారాజ్ఞీకి అన్నపూర్ణామాతకు.
అయ్యా మాంగళ్య ధారణ జరుగుతుంది. అందరూ కూడా మంగళసూత్రాలకు ఒకసారి నమస్కారం చేసుకోవాలి. ఇక్కడి నుంచే చూపిస్తారు. ఒకసారి అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
ఓం హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
ఓం నమః శివాయ. అన్న హరి ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.